యోహాను సువార్త 14వ అధ్యాయంలో 6వ వచనం జ్ఞాపకం చేసుకుందాం చిన్న ప్రార్థన పూర్వకంగా. కృపా సత్య సంపూర్ణ ప్రభానికి వందనములు స్తోత్రునైనా, పరిశుద్ధమైన కృపలోనైనా సజీవు లెక్కలు ఉంచి ప్రభునైనా ఆదరించిన దేవానికి వందనములు స్తోత్రునైనా, ఈరోజు శుభ శుక్రవారం ప్రభునైనా పరిశుద్ధ శిలువుచాటును మరుగుపరుచుకున్న దేవుడు ప్రభునైనా ఈ సమయాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్న ప్రభునైనా ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా పరిశుద్ధ పరిచి నీ సన్నిధానంలో నిత్యం నిలిచి ఉండే దగ్గర మీరే మమ్మల్ని నడిపించి బలపరచమని, విని గ్రహించుకునే మనసు కూడా మాకు అనుగ్రహించి మంచి నిలబడే నూరంతరుగా ఫలింపజేయమని, అందరికీ తోడై ఉండమని యేసు యొక్క నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. యోహాను సువార్త 14వ అధ్యాయంలో 6వ వచనం జ్ఞాపకం చేసుకుందాం.
యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రారు.
మీరు నన్ను ఎరిగియుంటే నా తండ్రిని ఎరిగియుందురు.
మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి యుందురు.
ఇప్పటి నుండి మీరాయనను ఎరుగుదురు.
ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు. ఎందుకంటే చాలమ్మా, ఆ ఒక్క వాక్యం చాలు మనకి.
ఆయనను
ఎందుకంటే ఆయన ఏం చెప్తున్నారండి? నేనే మార్గమును సత్యమును జీవమును.
మార్గమును, సత్యమును, జీవమును
మరి ఆ మార్గం ఎక్కడికి? పరలోకానికండి. ఏకైక మార్గం. ఆ మార్గం తప్ప మరో మార్గం లేదండి. కుమారుని ఎరిగి ఉంటేనే మనం ఆ మార్గంలోకి వెళ్ళగలుగుతామండి. ఆయన ద్వారా నడుచుకుంటేనే మనం ఆ మార్గంలో నడవగలుగుతామండి. అందుకే ఏకైక మార్గం. ఆ మార్గం ఎటువంటిది? అది పరిశుద్ధమైన మార్గం అండి. ఎందుకంటే అది పరలోకానికి తీసుకెళ్లే మార్గం అండి. ఈ భూలోకము నుంచి పరలోకానికి వెళ్ళేటువంటి ఏకైక మార్గం, ఒకే మార్గం. ఆ మార్గమే యేసే క్రీస్తు ప్రభు అండి. అది దేవుడు మనకి, ఎందుకంటే తండ్రి అయిన దేవుడు మనకి ఆయన అనుగ్రహించారండి. దేవుడు లోకంలో ఎంతగానో ప్రేమించి తన అద్వితీయ కుమారుని మనకు
అనుగ్రహించు.
ఆయన మనకు అనుగ్రహించారండి. ఆ దేవుడిచ్చిన మార్గం అండి అది. ఆయన ఒక మార్గంగా వచ్చారు ఇక్కడికి. ఆ మార్గంలోకి వెళ్ళాలి అంటే మనం ఖచ్చితంగా ఆయన ఏందమని విశ్వాసముతోనూ నమ్మకముతోనూ ఆయన చేతిలో చేయి వేసుకుని నడుచుకుంటూ ఆయన ద్వారా నడిపించబడే వారునే ఉండాలి. అది ఖచ్చితంగా ఆయన ద్వారానే తప్ప వేరే ఒక విధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ మార్గంలో నడుచుకోవటం అనేది అసాధ్యం అండి. అది ఎటువంటి మార్గం అంటే రాజ్య మార్గం అండి. అది అంటే రాజులైన యాజక సమూహముగా, ఎందుకంటే యేసయ్య మనల్ని ఏర్పరిచారు.
ఏర్పరచు.
అందులో నడవలసింది ఎవరు? రాజులైన యాజక సమూహము వెళ్ళేటువంటి రాజ్య మార్గం అండి అది. అది సామాన్యులు వెళ్ళేది కాదండి. అది అపవిత్రులు కానీ, ఇలా నిందలు మోసేవారు కానీ, ఎవరు కూడా అందులో అడుగు పెట్టడానికి అవకాశం ఉండదండి. అది ఏకైక మార్గము, పరిశుద్ధ మార్గము, రాజ్య మార్గము. ఆ మార్గంలోకి ఎవరు వెళ్ళాలి? యేసే ద్వారా రక్షించబడిన వారే, యేసే ద్వారా నడిపించబడుతున్న వారే వెళ్ళవలసినటువంటి ఏకైక మార్గం అండి. ఆ మార్గం గురించి ఆయన మాట్లాడుతున్నారు అనమాట. నేనే మార్గము, నేను సత్యము, జీవము. ఆ మార్గంలో వెళ్ళేవారు ఎలాగుంటారు? దేవుని చేత నడిపించబడే వారు ఎలాగుంటారంటే యెషయా గ్రంథంలోనూ ఖచ్చితంగా చూస్తే కనపడుతుంది చూడండి, 35వ అధ్యాయంలో 8-9 వచనాలు.
అక్కడ దారిగా ఉన్న రాజమార్గము
అక్కడ దారిగా ఉన్న రాజ్య మార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గము, అది మార్గమును పోవు వారికి ఏర్పరచబడును.
ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము. అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును. మూడులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక ఇందురు.
మూడులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక ఇందురు.
అక్కడ సింహముండదు, క్రూర జంతువులు దాన్ని ఎక్కవు, అవి అక్కడ కనబడవు.
అక్కడ సింహముండదు, క్రూర జంతువులు ఉండవు, దాని ఎక్కవు, అవి అక్కడ కనబడవు.
వివేచింపబడిన వారే అక్కడ నడుచుదురు.
విమోచించబడిన వారే అక్కడ నడుచుదురు.
యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు.
యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు.
వారి తలల మీద నిత్యానందముండును.
వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు.
వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును.
దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఇది రాజ్య మార్గం అండి. రాజులైన యాజక సమూహమును సంతోషంతోనూ దేవుని యొక్క నామాన్ని గణపరుచుకుంటూ ఆ మార్గంలోనూ ఆయన హస్తం పట్టుకుని ముందుకెళ్తున్న వారమే ఉంటామండి. అక్కడ అపవిత్రపోయి వెళ్ళే మార్గం కాదండి. ఈ లోకానుసారంగా జీవిస్తూ ఆ మార్గంలో వెళ్ళటానికి ప్రయత్నం చేయడానికి వారికి కనపడదండి. అది ఇరుకు మార్గం, అది ఎవరికి కూడా కనపడే మార్గం కాదండి. దాన్ని చూడగలిగిన వారు ఎవరు? పరిశుద్ధమైన స్థితిలో ఉంటేనే అందులో నడవగలుగుతామండి. అలా పరిశుద్ధపరిచేది ఎవరు? ఖచ్చితంగా క్రీస్తు ప్రభువేనండి. ఆయన మనల్ని పరిశుద్ధపరిచి నడిపించడానికి ఈ లోకానికి వచ్చారండి. అందుకే తన రక్తాన్ని కూడా ఆయన చిందించారు. అందుకే అది, ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం అండి. ఎందుకంటే ఇక్కడ మనం ఏమనుకుంటామంటేనే ఎక్కువగాను ఇక్కడ ధర్మశాస్త్రం నెరవేర్చుకుంటున్నాం కదా, వాక్యంలో ఎందుకంటే ధర్మశాస్త్రంలో ఉన్నదంతా కూడా మేము నెరవేరుస్తున్నాం కదా, మేము పరలోకం వెళ్ళిపోతాం అనుకుంటారు. ఎందుకంటే ధర్మశాస్త్రం మోసే ద్వారా ఇవ్వబడిందండి. కృపా సమాధానం ఎవరి ద్వారా వచ్చింది? యేసే ద్వారా వచ్చింది. దేవుని కృప లేకపోతే ధర్మశాస్త్రం మనల్ని నేరస్తులుగా నిలబెడుతుంది.
నీతిమంతులు నిలబెట్టదు. ఎందుకంటే మనం ఎన్ని చేసినాను 10 ఉన్నాయనుకోండి, 10 మనం పూర్తి చేయలేం. ఖచ్చితంగా ఎక్కడో చోట మనం ఖచ్చితంగా తప్పిపోతామండి. మరి 10 ఉన్న 10 ఆజ్ఞలు మూలమైనటువంటి 10 ఆజ్ఞలే ఉన్నాయి. అందులోనూ 10 ఆజ్ఞలు దేవుడు ఇచ్చిన ప్రాముఖ్యమైన ఆజ్ఞలు, ఆ 10 ఆజ్ఞలు కూడా మనం పాటించగలుగుతున్నామా? ఎక్కడో చోట మనం ఖచ్చితంగా తప్పిపోతామండి. ఆ ధర్మశాస్త్రం వల్ల మనం పరిశుద్ధులుగా మార్చబడలేమండి. అది మోసే ద్వారా వచ్చినట్టు కేవలం ఒక ధర్మశాస్త్రం. అది మనం నడిపించాలని చూసినాను, అందులో నడుచుకునే విధంగా మనం నడుచుకోలేమండి. ఖచ్చితంగాను అక్కడ ప్రభు మీద అనుకోకపోతే మోసపోతాం మనం. కేవలం మనం ఎవరు నడిపించాలి? దేవుని కృప అండి. దేవుడు దయ తెలిసి మనల్ని ధర్మశాస్త్రం ద్వారా నేరస్తులుగా ఉన్న మనల్ని ఏ ధర్మశాస్త్రాన్ని అయితే నెరవేర్చ అంటే ఆ యొక్క ధర్మశాస్త్రం ఏమిటి? దేవుని చిత్తం అండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చలేని స్థితిలో ఉన్న మనల్ని దేవుడే క్షమించి మనల్ని అందులోంచి విడుదల చేసి, అంటే దేవుని చిత్తం నెరవేర్చలేని నేరంలోంచి విడుదల చేసి, ఆ పాపంలోంచి విడుదల చేసి, ఆ పాపాన్ని తన కుమారుడి మీద మోపి మనకి కొత్త జీవితం ఇవ్వటానికి ఆయన కృపను కనపరిచారు. ఆ కృపే యేసే రూపంలో వచ్చిందండి. కృప సత్యము అనేది యేసే రూపంలో వచ్చిందండి. ఆయన మనం నమ్ముకుని ఆయన ద్వారా నడుచుకుంటే ఆయనే మనకు ఒక మార్గం కింద ఆయన నడిపిస్తారండి. ఆ మాట యోహాను సువార్తలో ఉంటుంది చూడండి. యోహాను మొదటి అధ్యాయం 17వ వచనం చూడము.
ధర్మశాస్త్రం మోషే ద్వారా
ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
ఎందుకంటే కృప సత్యము, కృప లేకపోతే మనకు రక్షణ లేదండి. ఎందుకంటే దేవుడు దయతలసకపోతే మనకు రక్షణ లేదు. అందుకే మనం ఎంత ధర్మశాస్త్రాన్ని పాటించాలని మనం ప్రయత్నం చేసినానో అందువల్ల మనకు ఉపయోగం ఉండదండి. ఎందుకంటే ధర్మశాస్త్రం వదిలిపెట్టేయటం కాదు, ధర్మశాస్త్రం ఎవరి ద్వారా మనం దాన్ని పూర్తి చేయాలి? యేసయ్య ద్వారా పూర్తి చేయాలండి. ఆయన ముందు నమ్ముకోవాలి. ముందు యేసయ్య మీద ఆనుకుని యేసయ్య సహాయంతోనూ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం ప్రయాసపడాలండి. ఎందుకంటే దేవుని చిత్తం మనకు తెలుసు, కానీ అది పూర్తి చేసే శక్తి మనకు లేదు.
ఆ యొక్క శక్తి ఎవరు ఇస్తారు మనకి? యేసయ్య ఇస్తారు. ఆయన జీవాహారం అండి ఆయన. ఎందుకంటే ఆహారం భుజించితేనే ఖచ్చితంగా మనం నెరవేర్చగలుగుతామండి. ఆహారం ఏ ఆహారం అది? వాక్యాహారం. నేనే జీవాహారాన్ని, నన్ను భుజించేవాడు ఎన్నడూను ఆకలి కొనడు అన్న వాక్యం కూడా యోహాను సువార్తలో కనపడుతుంది మనకి. అందుకే మనం దేవుని వాక్యాన్ని మనం ఆహారంగా తీసుకుని దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి వారుగా మనం ఎప్పుడైతే మారతామో అప్పుడు దేవుని చిత్తాన్ని నెరవేర్చి మనం ఆయన సత్యంలో నడుచుకుంటూ ఆయనతో పాటు మనం మార్గంలో వెళ్ళగలుగుతామండి. అందుకే ఈ వాక్యం అంటే ధర్మశాస్త్రం ఎంత ప్రాముఖ్యమైందో అంతకన్నా ప్రాముఖ్యము క్రీస్తు అండి. అందుకే మొదటి స్థానం ఎవరిది? యేసయ్యకి ఇవ్వాలి మనం. యేసయ్య ద్వారా మనం ధర్మశాస్త్రాన్ని పూర్తి చేయటానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప కేవలం ఒక ధర్మశాస్త్రాన్ని పూర్తి చేస్తున్నాను కదా అనుకుని మనం ముందుకెళ్ళామనుకోండి, ఎక్కడో చోట మనం ఖచ్చితంగాను నేరస్తులుగా నిలబెడుతుంది. అందుకే ఎప్పుడు కూడాను మనల్ని ఒక నేరస్తులుగా చూపించేది ధర్మశాస్త్రం అని. నువ్వు నేరం చేసావు ఖచ్చితంగా నిరూపితం అవుతుందండి. మరి ఒకసారి నేరం చేసిన వాళ్ళమైతేనే ఆ నేరాన్ని శిక్ష ఎవరు అనుభవించాలి? మనం అనుభవించాలి. ఏ నేరానికైనా సరే మరణశిక్షనేండి. ఆజ్ఞ ఉల్లంఘనే పాపం. పాపానికి ఖచ్చితంగా బలి ఏమిటండి? మరణం అండి. ఆ మరణానికి పాత్రులు మనం. కాబట్టి మనల్ని క్షమించేవారు కావాలి. ఆ క్షమించటమే కృప అండి. దేవుని కృప లేకపోతే దేవుడు క్షమించడు. అందుకే మన కోసం ఆయన కృపకే ఒక శరీరాన్ని ధరింపజేసి ఆయన కృపా సత్య సంపూర్ణుడుగాను ఈ లోకానికి పంపించబడ్డారండి. ఆ కృప ఏం చేస్తుంది మనల్ని? ఆయన సత్యంలోకి నడిపించడానికి ఆయనే మనకి వాక్య రూపంలోనూ మన పరమ సత్యంలోకి నడిపించి సత్యాన్ని ఎప్పుడైతే అంగీకరిస్తామో సత్యం మనల్ని ఏం చేస్తుంది? కాస్త స్వతంత్రులు చేస్తుంది. ఎందుకంటే మన నేరస్తుల నుంచి మనం విడిపిస్తుందండి. కాబట్టి అంతకుముందు చేసినటువంటి దాన్ని విడిపించబడి మనం అక్కడ దేవుని బిడ్డలుగా మనం ఆయనతో కలిసి నడుచుకుంటామండి. అంటే యేసే స్వరూపంలోకి మారుతాం మనం. ఎందుకంటే ఈ లోకానికి వచ్చిన యేసయ్య ఒక్కడు తప్ప ఎవరు పరిశుద్ధులు లేరండి. ఆయనతో నడవాలంటే ఆయనలా మారాలి. ఆయనలా మారాలంటే ఆయన కృపనే మనం పొందుకునేవారునే ఉండాలి. ఆ యొక్క కృప ఎలాగ వస్తుంది మనకి? ఆయనకు లోబెడితేనే.
యేసయ్యకి లోబడితేనే ఆయన కృపను పొందుకోగలుగుతామండి. ఎందుకంటే ఇప్పుడు మీరు నాకు సహాయం చేయాలంటే మీకు నేను లోబడాలి, కానీ మిమ్మల్ని ఎదిరిస్తే మీరు మాకు సహాయం చేస్తారా? మాత్రం చేయరండి. అందుకే దేవునికి ముందు అంటే యేసయ్యకు మనం ఏం చేయాలి? లోబడే మనసుతోనూ ఆయనతో కలిసి నడిచేవారునే ఉండాలి. ఎప్పుడైతే లోబడతామో ఆయన మనల్ని ఆయన పాత అన్నింటినీ కూడా తన మీద వేసుకుని మనకు విడుదలిచ్చి తన కృప ద్వారాను ఆయన వాక్యం ద్వారాను సత్యములోకి నడిపిస్తారండి. అందుకే నేనే సత్యము, నేనే జీవము. అది ఖచ్చితంగా ఎలాగ ఇచ్చారు మనకి ఆ మాట? మీరు యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనం చూడము.
అందుకు యేసు,
అందుకు యేసు,
నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచుండును.
నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపలికి ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచుండును. పరలోక ద్వారం అండి ఆయన. ఈ లోకంలోంచి ఆ ద్వారం ద్వారా మనం పరలోకానికి వెళ్ళాలండి. మేత మేయుసు అంటే ఆయన వాక్యం ద్వారా అండి, ఆయన జీవాహారం. ఆయన ద్వారాను మనం ఆహారం అంటే ఆయన ద్వారా మనం బలపడుతూ పరలోకానికి వెళ్ళే వరకు కూడా మనల్ని ఎవరు పోషించాలి? యేసయ్యేనండి. అంటే ఇక్కడ ఆహారం తిని పరలోకం వెళ్ళిపోతాం అనుకుంటారు, అది అసాధ్యం అండి. పరలోకానికి వెళ్ళాలంటే ఖచ్చితంగాను పరలోక ఆహారం కావాలండి. పరలోక ఆహారం ఎవరు? యేసయ్యేనే. నేనే జీవాహారాన్ని. అందుకే ఆ ఆహారాన్ని మనం పొందుకుని ఆహారం ద్వారా మనం అది తీసుకుని మనం ఆయన ద్వారా మనం ఆయనతో కలిసి నడిచి వెళ్ళేవారునే ఉండ. అందుకని జీవాహారము. అదే యోహాను 8:24 చూడము.
కాగా మీ పాపములలోనే ఉండి
కాగా మీ పాపములలో, ఎందుకంటే ఆయన కాదనుకున్నామనుకోండి ఖచ్చితంగా జరుగుతుందండి. చదువు. మీ పాపములలోనే ఉండి మీరు చనిపోవుదురని మీతో చెప్పితే.
మీరు చనిపోవుదురని మీతో చెప్పితిని.
ఎందుకంటే ఆయన వచ్చిన మార్గాన్ని మనం తృణీకరించి త్రోసి వేసుకుంటే మనం ఏ పాపంలో అయితే పడి ఉన్నామో ఆ పాపంలోనే ఉండి ఆ పాపంలోనే ఈ భూమి మీదే మనం నశించిపోతామండి. ఇంకా మనకి అర్థం అవ్వాలంటే అదే యోహాను 3:36 కూడా ఉంటుందమ్మ.
కుమారుని యందు విశ్వాసముంచువాడే
కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాడే నిత్య జీవము గలవాడు, కుమారుడికి విధేయుడు కానివాడు జీవమును చూడడు గాని దేవుని ఉగ్రతను వాని మీద నిలిచియుండును.
నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును.
ఎందుకంటే ఆయన మనకి కరుణాధారంగాను కృపాద్వారంగాను ఆయన మనకు అనుగ్రహించబడ్డారండి. ఆయన మనం త్రోసేసుకున్నాం అనుకోండి, మరొక మార్గం లేదండి. అంటే మరొక ద్వారబంధం లేదు మనకి, అంటే తలుపులు మూసేసి ఉంటాయండి. కాబట్టి అక్కడ దేవుని ఉగ్రతలోనే ఉండిపోవాల్సి వస్తుందండి. కృపాకాలం వెళ్ళిపోయిందంటే దేవుని ఉగ్రత వస్తుందండి. అప్పుడు మనం అనుకున్నట్టు ఉండవండి పరిస్థితులు. ఇప్పటికే పరిస్థితులు చాలా మారిపోయినాయి. ఎందుకంటే ఎక్కువ సాతాను ఎక్కువ బయట ఉంటాడు అనుకుంటాం, మందిరాల్లో కూడా వచ్చేస్తున్నాడు. పెద్ద పెద్ద సంఘాల్లో కూడా ఒకరు కొట్టుకునే పరిస్థితులు వచ్చేస్తున్నాయి, యుద్ధాలు చేసుకుంటున్నారు. అక్కడ మనం జాగ్రత్తగా లేమనుకోండి అందరినీ వాడుకుంటాడు. ఎందుకంటే కృపాకాలం చివరిలో ఉన్నామండి. మెలకువగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా దేవునితో నడుస్తున్నా సరే మన కలిగి ఉన్నదాన్ని ఏం చేసుకోవాలి? గట్టిగా, అంటే ఆయన హస్తాన్ని గట్టిగా పట్టుకుని మన ఆయనతో కలిసి నడిస్తేనే ఈ లోకాన్ని దాటగలమండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నాం అనుకోండి, ఎక్కడ చెయ్యి వదిలిపెట్టేస్తే, ఏమో చెయ్యి వదిలిపెడితే ఏమవుతుందండి? ఏదైతే మనం కలిగి ఉన్నామో అది పోగొట్టుకుంటామండి. అప్పుడు దేవుని ఉగ్రత మన మీదకి వస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉండండి. సంఘంలో అయినా సరే ఎక్కడైనా సరే దేవునికి లోబడే మనసు ఖచ్చితంగా మనలో ఉండాలి. దేవునికే మన విలువనివ్వాలి కానీ లోకానుసారమైన వాళ్ళు కాదు. అందుకే ఆ కుమారుడి మీద ఆనుకుంటేనే పరలోకానికి మనం అది ఎలాగంటే రోమీయులు 3:21 చూడము, 3:21 నుంచి 28 వరకు.
ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది.
ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది.
దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చున్నారు.
దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు.
అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమునదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
అది యేసుక్రీస్తునందులి విశ్వాసములనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
భేదమును లేదు.
ఏ భేదము లేదు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నాము.
పూర్వము చేయబడిన పాపములను
పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలెనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచెను.
దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలెనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనబరుచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను.
దేవుడు ఇప్పటి కాలమునందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవారై నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగూ అదేవిధంగా 5వ అధ్యాయం 8 నుంచి 11 చదువు.
అయితే దేవుడు మన ఎడల
అయితే దేవుడు తన ఎడల మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నారు.
తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిన. ఎవరైనా చూడండి, మంచి వాళ్ళ కోసం ప్రాణమిస్తారు, మంచి వాళ్ళ కోసం ఎన్నైనా చేస్తారండి. కానీ మనం ఇంకా దేవుడికి శత్రువులుగా ఉండగానే, దేవునికి దూరంగా ఉండగానే ఈ ఏర్పాట్లన్నీ ఎప్పుడు చేశారండి మనకి?
మన పాపముల కోసం.
అసలు మనం ఏమిటో మనకి అర్థం కాకుండా మనం తెలుసుకోక మునిపే దేవుడు ఇవన్నీ సిద్ధం చేశారండి. ఆయనే ఆయన కుమారుని పంపించారు. ఎలా పంపించారు? కరుణాధారంగా పంపించారండి. నమ్ముకున్న వారికి అందరికీ కూడా, ఎందుకంటే ఆయన విశ్వాసం ఉంచిన అందరికీ కూడాను పరలోక ద్వారాన్ని తెరిచారండి. అలా తెరిచారండి, దానికి కారణం ఎవరు?
లేదు.
ఆయన ఉచిత కృప అండి.
అవును.
ఎందుకంటే పరలోక ద్వారం మూసివేయబడిన ద్వారాన్ని ఆయన మన కోసం తెరిచారు అంటే అది దేవుడు ఇచ్చినటువంటి ఉచిత కృప. ఆ కృపను ఏం చేసుకోవాలి మనం? ఖచ్చితంగా సద్వినియోగం చేసుకునే వారిని ఉండాలండి. అదేవిధంగా ఇంకో షార్ట్ చూడండి, 25:5 చూడ ఇక్కడ కీర్తనలోను,
నన్ను నీ సత్యమును అనుసరింపజేసి
నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చెయ్యము.
నాకు ఉపదేశము చేయుము.
ఎందుకంటే దేవుని నడవటం అంటే, సత్యములో నిలవటం అంటే దేవుణ్ణి అడగాలండి. దేవుణ్ణి అడగకుండా దేవుని సత్యంలో నిలవటం అనేది ఎవరి వల్ల కాదండి. దేవుడిని నడిపిస్తేనే దేవుడి సత్యంలో నడవగలుగుతాం. దేవుడిని అడగాలి. అందుకే దావీదు ఎవరిని అడుగుతున్నాడండి ఇక్కడ? అసలు దేవుణ్ణి అడుగుతున్నారు, నీవే నా సత్యములోకి, అదే నీ సత్యములోకి నన్ను నడిపి.
నడిపింపజేయము.
అదేవిధంగా ఇక్కడ 86:11 చూడము.
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనినట్లు నీ మార్గములను నాకు బోధింపుము.
నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము.
ఈ మాట ఎక్కడ అడగాలి మనం? ఈ మాట దేవుణ్ణి అడగాలి, కానీ ఎక్కడ అడగాలి, ఎప్పుడు అడగాలి? ఆమె సామెతలు 8:34 ఉంటుందండి.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని ద్వారబంధముల యొద్ద కాసుకుని నా ఉపదేశమును వినువారు ధన్యులు. ఎందుకంటే ఇవన్నీ ఎక్కడ బోధిస్తారైనా? ఆయన మందిర ద్వారంలోనే. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ మార్గం గురించి, ఆ సత్యం గురించి, ఆ జీవం గురించి దేవుని మందిరములోనే మనకి బోధించి ఆయన నీతిగా మనల్ని మార్చి మన పాపములన్నింటినీ ఆయన సన్నిధానంలోనే కడిగివేసి నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను ఆ రాజ్య మార్గంలోకి ఆయనే మనల్ని నడిపిస్తారండి. మరి అలా నడిపించబడిన వారు ఎక్కడికి తీసుకెళ్తారైనా? ఎందుకంటే అక్కడ మనం వెళ్ళవలసిన చోటు చాలా పవిత్రమైందండి. అది ఎలాగుంటుందంటే ప్రకటన గ్రంథం 7:17 ఉంటుంది చూడండి. ఆ మార్గంలోకి ఖచ్చితంగా మనం చేరుకోవాలండి. అక్కడికి వెళ్ళవలసిన చోటు అక్కడికేనండి.
ఎలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు
ఎలయనగా సింహాసన మధ్యము నుండి గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజల బుగ్గల యొద్దకు వారిని నడిపించి, ఎవరిని?
వారిని నడిపించును.
ఇందాక మందిరంలో ప్రార్థన చేస్తున్నారు చూడండి,
గడప యొద్ద కాచుకుని
వారిని అండి. ఎవరైతే ఏసే మార్గంలో నడుచుకుంటున్నారో వారందరినీ ఎక్కడ తీసుకెళ్తున్నారు ఆయన?
ద్వారబంధం
ఇక్కడ జీవ నది బుగ్గల యొద్దకు వారిని నడిపించెను.
జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిసివేయను. ఎందుకంటే ఆ చోటుకి వెళ్ళాలంటే మనం ఇక్కడ ప్రభువుని ఖచ్చితంగా మనం స్వీకరించేవారునే ఉండాలి. కరుణాధారకు దేవుడు మనకు ఉచితంగా ఇచ్చిందండి. ఉచితంగా ఇచ్చిందాన్ని మనం కాళ్ళదనుకున్నాం అనుకోండి, దేవునికి ఏమొస్తుంది? ఉగ్రత వస్తుందండి. ఆయన ఉగ్రతలో తట్టుకోవడం చాలా కష్టం అండి. ఆ ఉగ్రత ఇప్పుడు చాలా చోట్ల ఇక్కడ అనుభవిస్తున్నాం మనం చాలా సందర్భాల్లో. అందులోకి వెళ్ళకూడదండి. కరుణాధారంగా మన కోసం ఆయన వచ్చిన ఆయన ద్వారా నడుచుకోవడానికి మనం ప్రయాసపడేవారునే ఉండాలి. ఖచ్చితంగా ఆయన ఒక మార్గంగా వచ్చారు, శాంతి మార్గం అండి. ఆయన దండించే దేవుడు కాదండి, ఖచ్చితంగా నడిపించే దేవుడిగా ఉంటారు కానీ దండించే దేవుడిగా ఉంటారండి. అందుకని కృప, సమాధానం ఎప్పుడు ఎవరి ద్వారా వచ్చింది మనకి?
దేవుని ద్వారా.
ఎప్పుడు కూడా దేవుని యేసే ద్వారానే ఇచ్చారండి. ధర్మశాస్త్రం ఎవరి వల్ల వచ్చింది? మోసే వల్ల. కానీ ఈ ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? మనల్ని నేరస్తులుగా చూపిస్తుందండి. కానీ యేసే మాత్రం కేవలం పరిశుద్ధులుగా మార్చి తనతో పాటు తనున్న చోటికి ఆయన నడిపిస్తాడు. జీవ నది బుగ్గల యొద్దకు ఆయన మనల్ని నడిపించును.
బుగ్గల యుద్ధం వారిని నడిపించు.
మరి ఆ చోటికి వెళ్ళాలంటే సిద్ధపాటు కలిగిన వారునే ఉండాలి. చిన్న ప్రార్థన చేస్తాం.